అందరికీ నమస్కారం. Welcome to BRK. నేను మీ రమ్య. సప్త చిరంజీవులలో AnjaneyaSwamy ఒకరు. అయితే నిజంగా ఆంజనేయుడు ఉన్నాడా? ఉంటే ఎక్కడున్నాడు? ఈ కుతూహల అందరికీ ఉండే ఉంటుంది కదా. ఈ సందేహాన్ని నివృత్తి చేయడానికి ఈరోజు మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు మాడుగుల శివప్రసాద్ శర్మ గారు ఉన్నారు. అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గురుగారు నమస్కారం.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, ఈ సప్త చిరంజీవులలో ఆంజనేయుడు ఉన్నారు అని చాలామంది అంటారు. ఇది ఎంతవరకు నిజం? నిజంగా ఉన్నారా?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవియే నమః. మనకు సప్త చిరంజీవులు అనేటువంటి వాళ్ళు ఎవరెవరు అంటే అశ్వత్థామ, బలి, వ్యాస, హనుమానస్య, విభీషణ, కృప, పరశురామస్య సప్తైతే స్థిరజీవినః అన్నాడు. అశ్వత్థామ, బలి, వ్యాస, హనుమానస్య, నాలుగవ వాడు హనుమంతుడు, AnjaneyaSwamy ఇప్పటికీ ఉన్నాడు అనేటువంటిది ఖచ్చితంగా ఉన్నాడు. వీళ్ళందరూ ఉన్నప్పుడు ఆయన ఉంటాడు. సప్త చిరంజీవులు వీళ్ళందరూ 7 మంది ఉన్నారు అనేది ఇప్పటికీ. అయితే ఎక్కడ ఉన్నారు, ఉంటే ఎక్కడున్నారు వీళ్ళంతా అని మనము అనుకున్నప్పుడు మనము ఎక్కువగా చెప్పబడేటువంటిది ఏమిటి అంటే భగవత్ స్వరూపము, సాక్షీభూతము, దైవము ఎక్కడైతే నిరంతరము కొలువై ఉంటాడో, పుణ్యము అనేటువంటిది ఎక్కడైతే నిలవై ఉంటుందో, మామూలుగా కొలువై ఉంటుందో, అలాగే పవిత్రత అనేటువంటిది ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఏది ముఖ్యమైనటువంటిదండి? హిమాలయ పర్వతాలు. ఆసేతు హిమాచలం అని చెప్పుకుంటూ ఉంటాం. హిమాలయ పర్వతాలు అనేటువంటి పర్వతాల్లో ఖచ్చితముగా వీళ్ళందరూ అక్కడే ఉన్నారు, ఇప్పటికీ ఉన్నారు.
గురుగారు, భూమి మీద చాలా విశిష్టమైన ప్లేసెస్లలో నాకు ఒక రెండు చాలా బాగా తెలుసు. ఒకటి కైలాస పర్వతం ఒకటి, ఇంకొకటి శంబాల ఎక్కడుందో తెలీదు, కానీ భూమి మీదనే ఉంది అని చాలా టాక్స్ వస్తూ ఉంటాయి. సో ఈ రెండిట్లలో ఉండే అవకాశం ఉందా? ఎందుకంటే హనుమంతుడు అంటే మామూలు విషయం కాదు, ఒక పెద్ద
నేను అదే చెప్తున్నాను ఇప్పుడు. కైలాస పర్వతం అనేటువంటి ఇదితోనే ఎక్కడైతే కైలాస పర్వతం అనేది మనం ఎందుకు చెప్పుకుంటున్నాము, పర్వతం అనేటువంటి మాట ఎందుకు చెప్తున్నాము అంటే కైలాసము అంటే మనకి ఏదో కాదు, సాక్షాత్తు పార్వతీ పరమేశ్వరుల యొక్క నిలయం కైలాసం.
కైలాస పర్వతం.
కైలాసం.
అక్కడే వీళ్ళందరూ కూడా ఉన్నారు.
అందరూ.
అయితే వీళ్ళు చిరంజీవులు అందరూ అక్కడే ఉంటారు, ఎక్కడో ఉండరు.
ఓకే.
ఎక్కడైతే ఇప్పుడు మనము కాశీకి వెళితే యతీశ్వరులు వాళ్ళు వీళ్ళు ఎలా అయితే మనం మామూలుగా కొంతమందిని వాళ్ళ వాళ్ళ పనులు చేసుకుంటూ వాళ్ళు ఉంటారో, అలాగే ఈ ఋషులు వీళ్ళందరూ కూడా ఈ 7 మంది కూడా సప్త చిరంజీవులు అక్కడే ఉన్నారు అని ప్రతీక. అయితే వాళ్ళు వాళ్ళ వాళ్ళ తపస్సు, వాళ్ళకి ఏం కావాలి, వాళ్ళకేమిటి, ఎందుకు ఉంటారు అంటే వాళ్ళే మనలాగా ఏదో అన్నం కోసము మిగతా వ్యవహారాల కోసము బయటకు వచ్చి తిరిగేటువంటి తత్వమా?
కాదు.
కాదు కదా. అందుకని వాళ్ళకి ఏం లేదు, నిరంతరము పరమేశ్వరుడి ధ్యానం తప్ప ఇంకొకటి లేదు. వాళ్ళు అక్కడ ఉంటారు. అయితే మనకు అగుపించాలి అంటే కొంతమంది కొంత పుణ్యము చేసినటువంటి వాళ్లకు లీలగా కొంతమంది కనపడినటువంటి వాళ్ళు ఉన్నారు. కొంతమందికి పరశురాముడు కనపడినాడు, కొంతమందికి అశ్వత్థామ కనపడినాడు అని కొంతమంది పుస్తకాలు రాశారు.
అవును.
నేను చూశాను, ఇలా జరిగింది. AnjaneyaSwamy కూడా అలా పుస్తకము చదువుతూ ఉన్నటువంటిది ఒకటి బయటకు వచ్చింది. అయితే ఉంటారు AnjaneyaSwamy. మనకి ఇంకా ఒక ప్రతీక ఏమిటి అంటే, ఎక్కడ AnjaneyaSwamy ఉంటాడో అక్కడ ఒక రకమైనటువంటి సింధూరము వీటి యొక్క వాసన ఎక్కువగా వస్తుంది. ఎందుకు ఈ మాట చెబుతున్నా అంటే, నేను పంచముఖ AnjaneyaSwamy ఉపాసకుడిగా మనం ఇప్పుడు రామాయణం చదువుతూ ఉన్నామనుకోండి, ఒక రామాయణ ప్రసంగము కానీ రామాయణ వాల్మీకి రామాయణము మనము సప్తాహము లేకపోతే ఇంకొకటో పెట్టుకొని మనం చదువుతూ ఉంటే AnjaneyaSwamy వచ్చి అక్కడ కూర్చుంటాడు అని ఆయనకు ఒక పీట వేసి పెట్టాలి.
వావ్!
రాముణ్ణి ఎప్పుడైతే మనము పదే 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 తలుచుకుంటామో AnjaneyaSwamy అక్కడికి వస్తాడు. పరమ భక్తాగ్రేసరుడు AnjaneyaSwamy రాముల వారికి. ఆయన ఎక్కడా నేను దేవుణ్ణి అని చెప్పుకోలేదు. ఎక్కడా కూడా మీరు చూడండి, ఎంతోమంది దేవతలలో ఒక భక్తుడు దేవుడై ఆరాధింపబడినటువంటి వాళ్ళల్లో ఎవరు అంటే ఒక AnjaneyaSwamy. అదే అంతే పరమ భక్తితో ఇదిగా చేసినటువంటి మిగతా వాళ్ళు ఎవరు దేవుళ్ళు కాలేదు. మీకు ఉదాహరణకు చూడండి, ఎవరైనా కూడా ఎవరు మనకు రామదాసు ఉన్నాడు, కాలేదు.
అవును.
త్యాగయ్య దేవుడు కాలేదు. త్యాగరాజస్వామి ఆరాధన ఉత్సవాలను మనం చేసుకుంటున్నాము, త్యాగరాజస్వామి అని అనుకొని చేసుకుంటున్నాము. కానీ త్యాగయ్య రాముల వారిని ఆరాధించినా కూడా ఆయన దేవుడు కానీ గుళ్ళు కట్టలేదు. కానీ AnjaneyaSwamy గుళ్ళు ఉంటాయి.
అవును.
ఎందుకు ఆంజనేయ స్వామికి గుడి అని అంటున్నాము అంటే పరమేశ్వరుడి యొక్క అంశ కాబట్టి.
ఎక్కడ గాలి విపరీతముగా వీస్తుందో అక్కడ AnjaneyaSwamy తప్పకుండా ఆ గాలిలో వాయుపుత్రుడు కాబట్టి AnjaneyaSwamy ఉంటాడు.
హ్మ్. హ్మ్.
మనము శ్వాస ఎప్పుడైతే లోపలికి బయటికి మనం ఎప్పుడైతే పీలుస్తూ వదులుతూ ఉన్నామో ఖచ్చితముగా AnjaneyaSwamy ఉన్నట్టే లెక్క.
హ్మ్. హ్మ్.
నవ వ్యాకరణ పండితుడు కాబట్టి AnjaneyaSwamy యొక్క అనుగ్రహము ప్రతి వాళ్లకు ఆంజనేయ స్వామిని తలుచుకుంటే శక్తి, విజయము.
హ్మ్. హ్మ్. ఎంత విచిత్రం చూడండి. కైలాస పర్వతాన్ని ఎవరు అధిరోహించలేరు. కదా!
అంతే కదా. కైలాస పర్వతము అధిరోహించాలి అంటే వీడు సాక్షాత్తు శివుడికి ఐక్యము కావటమే.
కైలాస హ్మ్.
ఆ శిఖరం కాబట్టే శివుడిది శిఖరం.
హ్మ్.
ఆ శిఖరానికి ఇలా గుడి ఉంటుంది, శివుడు శిఖరం.
హ్మ్. హ్మ్.
అందుకనే కదా ఆ సి అనేటువంటి ఆ ముడి.
హ్మ్.
అందుకని ఆ ముడి అనేటువంటిది ఏమిటి? ఎప్పుడు మన అజ్ఞానము అనేటువంటి ముడిని ఎప్పుడైతే వదులుతామో అప్పుడు కైవల్యము చెందుతాడు.
హ్మ్. హ్మ్. ఇంకో చిన్న సందేహం గురుగారు. ఇప్పుడు ఆంజనేయుని కాళ్ళు ఎవరు పట్టుకోకూడదు అంటారు కదా! దాని స్టోరీ ఏంటి?
అంటే ఏమి లేదమ్మా, శనేశ్వరుణ్ణి AnjaneyaSwamy పాదాల దగ్గర శనేశ్వరుణ్ణి ఉంచినాడు.
హ్మ్.
పరమశివుడు అంతటి వాడు ఇదైనాడు కాబట్టి అక్కడ AnjaneyaSwamy రూపములో ఉన్నప్పుడు AnjaneyaSwamy యొక్క మహిమ వలన శనేశ్వరుడు AnjaneyaSwamy పాదాల దగ్గరే ఉండాలి అనేటువంటి నియమము ఉన్నది.
హ్మ్. హ్మ్.
అందువలన నన్ను తలుచుకున్నటువంటి వాళ్ళను నువ్వేమి చేసే అవకాశము లేదు అనేది చెప్పాడు AnjaneyaSwamy.
హ్మ్.
అందుకని అక్కడ పాదాల దగ్గర ఉంటాడు కాబట్టి మనము శనిని ముట్టుకున్నట్టు అవుతుంది పాదాలను ముట్టుకుంటే అనేటువంటి భావనతోనే AnjaneyaSwamy పాదాలను కాదు, AnjaneyaSwamy హృదయానికి నమస్కారం చేసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు? ఆయన హృదయములో సీతారామ లక్ష్మణులు పీఠ వేసుకొని ఉన్నారు కాబట్టి.
హ్మ్.
ఆయన హృదయం ఆయనది కాదు.
హ్మ్.
ఇప్పుడు అందుకనే ఆడవాళ్ళు గుండెల మీద తాళిబొట్టు వేసుకోవాల్సిన అవసరం ఆవశ్యకత ఏమిటి అంటే వాళ్ళ యొక్క గుండెల్లో వాళ్ళ భర్త ఉంటాడు కాబట్టి.
హ్మ్.
అందుకనే గుండెల మీద మంగళసూత్రం వేలాడబడుతూ ఉంటుంది.
హ్మ్.
అలాగే AnjaneyaSwamy హృదయములో సీతారామ లక్ష్మణులు తిష్ట వేసుకొని ఉన్నారు కాబట్టి మనము హృదయానికి నమస్కారం చేసుకుంటాం.
హ్మ్.
ఆంజనేయ స్వామికి చేసుకోవటం కాదు, రాముల వారికి ఆంజనేయ స్వామిని చూస్తూ హృదయం వైపు రాముల వారిని మనము ఎప్పుడైతే జపిస్తామో, శ్రీరామ రామ రామేతి రమ రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం అనేటువంటిది కానీ, లేదా శ్రీరామ్ శ్రీరామ్ జయరామ్ జయరామ్ అని కానీ ఏదో ఒకటి రాముణ్ణి ఎప్పుడైతే తలుస్తామో AnjaneyaSwamy అంత ఛాతీని ఇంకా వెడల్పు చేసి నా రాముణ్ణి చూడండి, నా ద్వారా చూపిస్తున్నాను, నా రాముణ్ణి కీర్తిస్తున్నారు అని ఆనందపడతాడు, ఉత్సాహపడతారు ఆయన.
హ్మ్. హ్మ్.
ఆయన అనుగ్రహం మనకు పరిపూర్ణంగా దొరుకుతుంది.
ఏ మాట కామాట గురుగారు, ఆంజనేయుని గుడికెళ్ళి శ్రీరాముని తలిస్తే మనశ్శాంతి అసలు బీభత్సంగా అనిపిస్తుంది, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది.
తప్పకుండా వస్తుందమ్మా. ఎందుకు మనశ్శాంతి అంటే శాంతపురుషుడు రాముడు ఎప్పుడూ కూడా.
మనం గుడికెళ్ళిన తర్వాత ఆంజనేయుని తలిచిన దానికంటే కూడా శ్రీరాముని తలిస్తేనే ఎక్కువగా మన వైపే చూస్తున్నాడేమో, ఇంకా మన కోరిక తీర్చేస్తాడేమో అన్న ఆ ఫీలింగ్ వస్తూ ఉంటుంది. అంటే అంతటి పాజిటివ్ వైబ్రేషన్ మనలో ఉంటుంది కదా.
తప్పకుండా తల్లి. ఎందుకంటే రామో విగ్రహవాన్ ధర్మః, ధర్మమూర్తి రాముడు. రాముడు ఒక దేవుడు మానవ రూపములో పుట్టటం అనేటువంటిది అంత చిన్న విషయం ఏమి కాదు. పుట్టి నేను మానవుడిగా పుట్టి మానవుడు ఏ ఏ బాధలు పడతాడో ఆ బాధలు నేను అనుభవిస్తాను అని పుట్టాడు. అటువంటి మానవుడికి నరుడి రూపములో పుట్టినటువంటి శ్రీ మహావిష్ణువుకు వానరుడి రూపములో పరమేశ్వరుడు రావాల్సి వచ్చింది. అది కదా మరి అక్కడ గొప్ప విషయం. అందుకని అక్కడ పార్వతీదేవి ఏమన్నది, స్వామి మనము అర్ధనారీశ్వరులము కదా, మీరు లేనిది నేనెక్కడ ఉంటాను, మరి మీరు AnjaneyaSwamy రూపములో మీరు శుశ్రూష చేయడానికని మీరు వెళితే నా పరిస్థితి ఏమిటంటే, AnjaneyaSwamy వాలముగా అమ్మవారు ఉద్భవించింది, తోక అమ్మవారు.
ఆహా, అవునా?
కనుకనే వాల పూజ అని చేస్తాం మనం. ముందు అమ్మవారికి పూజ అని చేస్తాం. AnjaneyaSwamy పరమేశ్వరుడు అయితే ఆ తోక అమ్మవారు. అందుకే ఏమిరా ఎప్పుడు భార్యాభర్తలు తోకలేందే బయటికి పోడు అనేటువంటి పదం ఎందుకు వచ్చింది అంటే భార్యా సమేతుడై వస్తాడు అని.
అంటే ఇప్పుడు ఆంజనేయుడు వివాహం చేసుకుంది కూడా రీజన్ అదేనా?
అంటే దాని అర్థమే అదే అమ్మా. పరమేశ్వరుడు పార్వతి ఇద్దరు ఉన్నారు కదా అక్కడ.
అంటే
మనం చెప్పుకుంటున్నాము ఇప్పుడు వర్చస్సు అనేటువంటిది వచ్చింది కాబట్టి సువర్చల అనేటువంటిది మనం చెప్పుకుంటున్నాం. AnjaneyaSwamy వర్చస్సు తేజోవంతం. ఎందుకు తేజోవంతమైంది అంటే ఆయన సూర్యభగవానుడి యొక్క అనుగ్రహము పరిపూర్ణముగా ఉన్నది. నవవ్యాకరణము నేర్పించినటువంటిది సూర్యదేవుడు. నేనెక్కడ నేర్పిస్తానయ్యా అంటే నేను ఇటువైపు నుంచి అటువైపు ప్రయాణము అంటే ఈ తూర్పు వైపుకు ఒక కొండ మీద కాలు, పశ్చిమానికి ఒక కొండ మీద కాలు, రెండు ఇలా పెట్టి ఇలా నడుస్తూ ఉంటే అలా నడవడికతో సూర్యభగవానుడు ఎప్పుడైతే ఇలా ఇలా తిరుగుతూ ఉన్నాడో అలా తిరుగుతూ నేర్చుకున్నాడు వ్యాకరణం.
AnjaneyaSwamy. అందువలన ఇవన్నీ ఒకదానికి ఒకటి, ఒకదానికి ఒకటి. అందుకని చిరంజీవిగా ఇప్పటికీ ఎప్పటికీ ఉంటాడు ఆయన. యుగాలు అన్నీ అయిపోయి ఈ యుగము అంతమయ్యేంత వరకు, మళ్ళీ కృతయుగము ప్రారంభమయ్యేంత వరకు కూడా AnjaneyaSwamy తప్పకుండా ఉంటాడు. యుగము అంతమయ్యేదానికంటే ముందు వీళ్ళ యొక్క ప్రభావము చాలా ఉంటుంది. ఈ సప్త చిరంజీవుల యొక్క ప్రభావము యుగాంతములో ఉంటుంది వీళ్ళకు.
అది కలికి జన్మ అంటారు.
అది దుష్ట శిక్షణ శిష్టరక్షణ చేసినప్పుడు ఎవరో ఒకరు యుగానికి కావాల్సినటువంటి వ్యక్తి పుట్టాలి, దైవాంశ సంభూతుడు. ఆ పుట్టినప్పుడు ఆ వ్యక్తిని నడిపించడానికి వీళ్ళ యొక్క అవసరము చాలా ఉన్నది. ఈ 7 మంది అవసరము ఉన్నది కనుక వాళ్ళు ఉంటారు తప్పకుండా.
ఓకే గురుగారు, మాకున్న సందేహాలన్నీ కూడా నివృత్తి చేశారు. ధన్యవాదాలు.
జయోస్తు.